మన Tollywood సినీ సెలబ్రిటీలు ఆ విషయానికి వస్తే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఏ సెలబ్రిటీకి సంబంధించిన విషయమైనా ముఖ్యంగా వాళ్ళ వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో నెట్టింట్లో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలుసు. అవి పెళ్లిళ్ళు, పుట్టినరోజులు, పిల్లలు పుట్టడం, చివరికి విడాకుల విషయాలు కూడా ఎంతో వైరల్ అయ్యాయి. ఈ మధ్యకాలంలో సినిమా ఇండస్ట్రీలోని ఎందరో స్టార్ కపుల్స్ కొన్నేళ్ల పాటు కలిసి కాపురం చేసి విడాకులు తీసుకున్న వైనం. అలా సెన్సేషన్ ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి Tollywood ఇండస్ట్రీలో అక్కినేని వారి వారసుడిగా అడుగుపెట్టి స్టార్ హీరోగా రాణిస్తున్న నాగ చైతన్య, Tollywood స్టార్ హీరోయిన్ సమంతాలు విడిపోవడం. అయితే వీళ్ళ విడాకులకు సంబంధించిన విషయం కొన్ని నెలల పాటు నెట్టింట్లో వైరల్ అవుతూనే వచ్చింది. ఇక ఆ వార్త సమసిపోయింది అనుకున్న తర్వాత ఇటు నాగ చైతన్య అటు సమంతాలు ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతూ ఎవరి ప్రొఫెషనల్ లైఫ్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. నాగ చైతన్య ఓ పక్క వరుస సినిమాలతోనూ పలు వెబ్ సిరీస్తో మంచి గుర్తింపు సంపాదించుకుంటున్నాడు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో నాగ చైతన్య ప్రేమలో పడ్డాడని శోభితా ధూళిపాళతో కలిసి ఉన్న ఫొటోస్ కొన్ని నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. అయితే ఆ ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ ఇవి రూమర్స్ అనుకున్నారు. పైగా వీళ్ళిద్దరూ కలిసి ఇండియాలో కాకుండా అమెరికా, లండన్ లాంటి ప్లేసెస్లో కనిపించడంతో వీళ్ళిద్దరూ కలిసి షూటింగ్ కోసం బయటికి వెళ్లారేమో అని అనుకున్నారు. కానీ నిజమేంటయా అంటే శోభితా ధూళిపాళ, నాగ చైతన్య కొన్నేళ్లుగా డేటింగ్లో ఉన్నారు. వీళ్ళిద్దరూ ప్రేమలో పడి మొత్తానికి ఈరోజు కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో నాగార్జున గారి ఇంట్లో స్టార్ హీరో నాగ చైతన్య మరియు హీరోయిన్ శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ ఈ రోజు ఉదయం 9:42 జరిగింది. ఇక ఇదే విషయాన్ని నాగార్జున గారు ఎంతో ఎమోషనల్ అవుతూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని వాళ్ళిద్దరితో కలిసి ఉన్న ఫోటోలని షేర్ చేస్తూ I'm very happy to welcome our new family member Sobhita Dhulipala. ఈరోజు నాగ చైతన్యకి మరియు శోభితాకి ఇంట్లో ఎంగేజ్మెంట్ జరిగింది ఉదయం 9:42 అంటూ ఆయన పెట్టిన పోస్ట్. పైగా ఈ ఎంగేజ్మెంట్కి నాగార్జున గారు చేసిన కమెంట్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. 888 అని 3 ఎనిమిదిల్ని పక్కనే చేర్చి డెఫినెట్ ఆఫ్ ఇన్ఫినైట్ లవ్ అంటూ కమెంట్ పెట్టారు. దాని వెనుక ఉన్న కారణం ఏంటో తెలిస్తే నోరెళ్లబెట్టవలసిందే. సాధారణంగా 888 3 ఎయిట్లు ఒకటేసారి రావడం చాలా రేర్గా జరుగుతుందట. ముఖ్యంగా సంఖ్యాశాస్త్రంలో చూసుకుంటే ఇది చాలా లక్కీ అట. ఎందుకంటే ఈరోజు 8వ తారీఖు ఆగస్ట్ 8వ నెల మరియు 2024 ఈ మూడు నెంబర్లని కలిపితే వచ్చేది 8. అలా 8 8 8 ఈ మూడు ఎనిమిదిల్ని పక్కన పెట్టి చూస్తే ఇది ఒక ఇన్ఫినైట్ సింబల్ని చూపిస్తూ ఉంటుంది. అలా నాగ చైతన్య, శోభితా ధూళిపాళ ప్రేమకు కూడా అంతం లేదని, జీవితాంతం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను అంటూ తన కొడుకు రెండోసారి ఎంగేజ్మెంట్ చేసుకున్న సమయంలో స్టార్ హీరో నాగార్జున గారు తన కొడుకు కాబోయే కోడల్ని బ్లెస్ చేస్తూ పెట్టిన ఈ కమెంట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి మొత్తానికి సోషల్ మీడియా ద్వారా కొన్ని వెలుగులోకి వచ్చిన నాగ చైతన్య శోభిత ధూళిపాళ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఆ క్యూట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేసి ఇంకొకసారి మన హీరో నాగ చైతన్యకి శోభిత ధూళిపాళకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేద్దాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.